No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులను అతి తక్కువ ధరలో, అంటే రీజనబుల్ ధరలో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి చాలా మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఇవి పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఇందులో ఫస్ట్ మీరు చూస్తున్నది పెరు ఒరిజినల్ నల్లకట్టు రసంగి అండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. హై రేంజ్కి వచ్చిందండి. రేట్ అయితే చాలా రీజనబుల్ ధరలో ఉందండి. హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలల వయసు కలిగిందండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు పదివేల ఐదు వందలుగా చెప్పారండి. నెక్స్ట్ రెండోది గట్టి కాకి అండి. ఇది పెరుగు క్రాస్ సంబంధించిన గట్టి కాకి అండి. హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలల వయసు కలిగిందండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు తొమ్మిది వేలుగా చెప్పారండి, నైన్ థౌజండ్గా. చాలా రీజనబుల్ ధరలో చెప్పారండి. అన్ని పుంజులు కూడా, ఐదు పుంజులు కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. నెక్స్ట్ మీరు నెక్స్ట్ మూడోది మీరు చూస్తున్నది కోడి మైల అండి. ఇది పెరుగుకు సంబంధించిన కోడి పుంజు అండి. ఇది కూడా టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి మైల కోడి పుంజు అండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పన్నెండు నెలల వయసు కలిగిందండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారండి, నైన్ థౌజండ్గా. ఇది మంచి two top quality top quality కలిగిన ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన కోడి పుంజు అండి ఇది. నెక్స్ట్ నాలుగోది ఇందులో పెరుగు ఒరిజి పచ్చకాకి అండి. ఒరిజినల్ పచ్చకాకి కోడి పుంజు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది టాప్ క్వాలిటీ అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు అండి. పద్నాలుగు నెలల వయసు కలిగింది. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి పచ్చకాకి అండి. ఇది హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ వచ్చేసి పద్నాలుగు నెలలు, కాస్ట్ వచ్చి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. నెక్స్ట్ ఇందులో లాస్ట్ ఐదోది అబ్రాస్ కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. దీని కాస్ట్ అయితే బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి, ఎయిట్ థౌజండ్గా. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే నచ్చి చూసి తీసుకుందాం అనుకుంటారో చాలా రీజనబుల్ ధరలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేదా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా కూడా చేస్తామన్నారండి. వీటి అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఆయన పేరు గోపాల్ నాయక్ గారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు, లేదా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామన్నారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఐదు కూడా మంచి రీజనబుల్ ధరలో ఉన్నాయండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయండి రేట్లు కూడా. Okay friends, bye friends. Brother number నేను టైటిల్లో.